Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు మటన్ ములక్కాయ కర్రీ సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక కళాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా కొంచెం సాల్ట్ కూడా, పసుపు యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. అలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. తొందరగా మగ్గటానికి సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. దానిలోనే కారం కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇలా కారం తాలింపులు వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న మటన్లు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. దాంట్లో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా మగ్గుతుండగా ఒకసారి కదిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా ఒకసారి కదిపేసి ముందుగా కట్ చేసుకున్న ములక్కాయలు కూడా దాంట్లో యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ములక్కాయ అయితే ఉడికిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లోనే. దాంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి. నాకు కొత్తిమీర అనేది స్కిప్ అయిపోయిందండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో like and share and subscribe. Thank you.